అందరికీ నమస్కారం. రాశి ఫలితాలు ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. 2025 జూలై 4వ తేదీ తిథివార నక్షత్రాలు మరియు రాశి ఫలితాలు తెలుసుకునే ముందు ఒక మంచి దైవ ప్రార్థనతో ప్రారంభం చేద్దాం. ఓం శ్రీ మహాలక్ష్మి అయి నమః. యా దేవి సర్వభూతేషు లక్ష్మీ రూపేణ సంస్థిత నమస్తస్యై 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 నమో నమః. స్వస్తి శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం గ్రీష్మ ఋతువు ఆషాఢమాసం శుక్లపక్షం. తేదీ 2025 జూలై 4వ తేదీ శుక్రవారం, శుద్ధ నవమి, సాయంత్రం 4:25 వరకు ఉంటుంది. చిత్రా నక్షత్రం సాయంత్రం 5:26 వరకు కలదు. ఈరోజు సూర్యోదయం 5:34, సూర్యాస్తమయం 6:38. ఈరోజు వర్జం వచ్చేసి రాత్రి 11:38 నుండి 1:24 వరకు కలదు. దుర్ముహూర్తం ఉదయం 8:24 నుండి 9:12 వరకు కలదు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 వరకు ఉంటుంది. eroju subha samayam ఉదయం 6 నుండి 7 వరకు కలదు. కావున ఈరోజు మహాలక్ష్మీదేవికి ఎర్ర కలువని పూలతో అర్చన చేసుకోవడం వలన మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. బెల్లముతో చేసిన పాయసం నైవేద్యం సమర్పించిన అమ్మవారి యొక్క అనుగ్రహం అనేది కలుగుతుంది. కావున ఈరోజు తిథివార నక్షత్రాలు తెలుసుకున్నాం కాబట్టి మరి ఇప్పుడు 12 రాసుల వారికి రాశి ఫలితాలు ఎలా ఉన్నాయో చూద్దాం. మేషరాశి ఫలితాలు. ఈ రాశి వారికి ఈరోజు గ్రహచార గోచార విషయంలో కుజ రాహుగ్రహముల యొక్క విశేషము చేత మీరు అనుకున్నటువంటి యొక్క పనులు కాగలవు. మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. ఉద్యోగ విషయంలో మంచి శుభవార్తలు మీరు ఉంటారు. గృహంలో సంతోషకరమైనటువంటి వాతావరణం నెలకొని ఉంటుంది. ఈ రోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఈ యొక్క శుభ ఫలితాలన్నిటివి మీకు ఎక్కువగా కలిగి ఉండగలవు. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, fashion designing, embroidery, tailoring, stationery, కిరాణం, హోల్సేల్ వ్యాపారాలు, వస్త్ర వ్యాపారాలు, ఫైనాన్స్ రంగంలో ఉన్నవారికి మరియు electrical, computer editing, direction, photography, welding, winding, motor mechanic, driving ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. చిరు వ్యాపారాలు చేసేవారికి మరియు నిత్యావసర సరుకులు క్రయ విక్రయాలు చేసేవారికి మంచి ఆదాయం అనేది కలిగి ఉంటుంది. విదేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉండగలదు. శుభం భూయాత్. ఈరోజు vrushabha rasi ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుని యొక్క గ్రహచార విశేషము చేత మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలగగలదు. వృత్తిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. మీరు చేసే ప్రతి పనిలో కానీ వ్యతిరేక ఫలితాలన్నీ తొలగిపోయి మంచి లాభం అనేది మీకు కలగగలదు. ఈరోజు పూర్వపు వ్యక్తులతోటి పరిచయాలు ఏర్పడగలవు. మంచి శుభకార్యాలు ఈరోజు చేసే ఆలోచన కలిగి ఉంటారు.
రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఉంటాయి. ఆధ్యాత్మికమైన విషయాలలో ఉండటం వలన సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు మరియు ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి మంచి స్థానం లభించే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్, ఫోటోగ్రఫీ మరియు వెల్డింగ్, వైండింగ్ ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion designing, embroidery, tailoring ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి అధికమైన లాభాలు అనేటివి కలిగి ఉండగలవు. మరియు వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి మంచి ఫలితాలు ఈరోజు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి మంచి ఫలితాలు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మిథున రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి బుధుడు. బుధుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా ఉంటే గనక వ్యవహార వ్యాపారాలు మంచిగా ఉంటాయి. బుధుడు అనుకూలంగా లేకపోతే చాలా ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో బుధగ్రహం యొక్క స్థితిగతుల వలన మీ యొక్క వ్యాపారంలో మంచి ఫలితాలు కలిగి అధికమైన ధనలాభం అనేది కలగగలదు. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన ఆదరణ ఏర్పడి మిత్రత్వం కలిగి ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించే గ్రహచార స్థితి మీకు కలిగి ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు ఆదాయం అనేది బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ ఇత్యాది యొక్క రంగంలో ఉన్నవారికి మరియు electrical, computer editing, photography, direction ఇత్యాది రంగాలలో ఉన్నవారికి మరియు వస్త్ర వ్యాపారాలు, బంగారం, వెండి వ్యాపారాలు చేసేవారికి లాభసాటిగా ఉంటుంది ఈరోజు. మరియు నిత్యావసర సరుకులు అమ్మేవారికి మంచి ఫలితాలు అనేటివి కలగగలవు. ఈరోజు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి చంద్రుని యొక్క గ్రహచార స్థితి అనుకూలంగా లేకపోవడం వలన మానసికంగా కొద్దిగా ఇబ్బందులకు గురి కాగలరు. కావున చంద్రుని యొక్క అభిషేక పూజలు జరిపించుకొని బియ్యం, ఆకుకూరలు బ్రాహ్మణులకు దానం చేసిన మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కర్కాటక రాశి ఫలితాలు. ఈ రాశి వారికి అధిపతి చంద్రుడు. మంచి మనసు కలవాడు, ప్రశాంతంగా ఉంచేవాడు, చల్లని వాతావరణం కలిగించేవాడు, వస్త్ర వ్యాపారాలు, వెండి, ముత్యాలు ఇత్యాది విషయాలకు కారకుడు. కాబట్టి చంద్రుడు అనుకూలంగా ఉంటే గనక వ్యవహార వ్యాపారాలు అనుకూలంగా ఉంటాయి.
గ్రహస్థితి అనుకూలంగా లేకపోతే గనక మానసికమైన ఇబ్బందులకు గురి కావలసి వస్తుంది. కాబట్టి ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచార విషయంలో చంద్రుని యొక్క బలాబలాలు అనుకూలంగా ఉండడం వలన మీరు ఏ వ్యాపారంలో ఉన్నా కానీ, ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీరు కలిగి ఉండగలరు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి మీ యొక్క వ్యాపారంలో అధికమైన లాభాలు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ విషయంలో ధన రాబడి బాగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు అనగా beautician, embroidery, tailoring, stationery, fashion designing ఇత్యాది వ్యాపారాలు మరియు నవరత్న వ్యాపారాలు, చిరుధాన్యం వ్యాపారాలు చేసేవారికి సుఖమైన జీవనం అనేది కలగగలదు. Electrical, computer, welding, binding, mechanic, driving ఇత్యాది రంగంలో ఉన్నవారికి అనుకోని విధంగా అధికమైన ధనలాభం అనేది కలగగలదు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. కాబట్టి ఈ రాశి వారందరూ శుభ గ్రహచార స్థితి వలన సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు సింహరాశి ఫలితాలు. ఈ రాశికి అధిపతి రవి. అధికారం, వ్యవహారాలు అనుకూలత, వ్యాపారంలో అనుకూలత మరియు ప్రభుత్వ సంబంధమైన ఉద్యోగాలలో ఉండటం, పితృ సంబంధమైన వ్యవహారాలలో పాల్గొనడం ఇత్యాది విషయాలకు కారకుడు. కాబట్టి రవిగ్రహం అనుకూలంగా ఉంటే కనుక మంచి వ్యవస్థ అనేది బాగుంటుంది. ఉద్యోగాలు అనుకూలంగా ఉంటాయి, వ్యాపారం బాగుంటుంది, పితృార్జితం అనుకూలంగా ఉంటుంది మరియు అన్ని విషయాలలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. కావున ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో రవి మరియు బుధ గ్రహాల యొక్క శుభ ఫలితాల వలన అధికారం అనేది బాగుంటుంది, వ్యవహారం అనుకూలంగా ఉండగలదు. మంచి లాభాలు మీకు వ్యవహారంలో కానీ వ్యాపారంలో కానీ కలిగి ఉంటాయి. సంఘంలో గౌరవ మర్యాదలు కలిగి ఉంటారు. విద్యార్థులకు చక్కని చదువు అనేది లభించగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి స్థానం లభించే గ్రహచార స్థితి కలదు. షేర్ మార్కెట్ మరియు రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, బ్యూటీషియన్, ఫ్యాషన్ డిజైనింగ్, ఎంబ్రాయిడరీ మరియు స్టేషనరీ, చిరుధాన్యం వ్యాపారాలు ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి మంచి ఫలితాలు ఈరోజు మీకు కలగగలవు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore, Australia ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఎటువంటి యొక్క వృత్తిలో ఉన్నా, ఏ వ్యాపారంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి సుఖమైన జీవనం అనేది మీరు గడపగలరు. శుభం భూయాత్.
ఈరోజు కన్యా రాశి ఫలితాలు. ఈరోజు వీరికి బుధుడు మరియు గురువు యొక్క గ్రహచార స్థితిగతుల వలన మంచి శుభయోగం అనేది మీకు కలిగి ఉంటుంది. వ్యవహార వ్యాపారాలలో అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. విద్యార్థులు ఈరోజు చదువులో చక్కగా రాణించగలరు. అధికమైన శ్రమ తీసుకుంటే కానీ భవిష్యత్తులో మంచి ఫలితాలు అనేటివి మీకు రాగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూములు అమ్మటం, కొనుగోలు చేయడం వలన అధికమైన లాభాలు మీకు కలిగి ఉంటాయి. ఫైనాన్స్ విషయంలో ధన రాబడి బాగా ఉంటుంది. మరియు ఇతరత్ర వ్యాపారాలు చేసేవారికి, నిత్యావసర సరుకులు అమ్మేవారికి, వస్త్ర వ్యాపారాలు చేసేవారికి, అలంకార వస్తువులు మరియు మార్కెటింగ్ చేసేవారికి, ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఎడిటింగ్ మరియు ఫోటోగ్రఫీ, వెల్డింగ్, వైండింగ్ మరియు మెకానిక్ ఇత్యాది రంగంలో ఉన్నవారికి అధికమైన లాభాలు ఈరోజు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. విదేశాలలో నివసించే వారికి France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం ఈరోజు మీరు గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు తులారాశి ఫలితాలు. ఈరోజు వీరికి శుక్రుడు మరియు గురుగ్రహాల యొక్క శుభగ్రహచార స్థితిగతుల వలన మీరు చేసేటువంటి యొక్క పనిలో కానీ, వ్యవహారంలో కానీ, వ్యాపారంలో కానీ మంచి లాభాలు మీకు కలిగి ఉంటాయి. వాహన యోగం, ధనయోగం, మిత్రయోగం, గృహయోగం, స్థలయోగం, శుభ ప్రయాణాలు చేయుట ఇత్యాది యొక్క శుభ ఫలితాలు అనేక రకాలుగా మీకు కలిగి ఉంటాయి. మరియు శుక్ర గురువులు ఇద్దరు కూడా మంచి శుభ ఫలితాలు కలిగించే స్థితిలో ఉన్నారు కాబట్టి మీరు ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో మంచి ఫలితాలు అనేటివి కలిగి కుటుంబంలో అందరూ కూడా సుఖంగా సంతోషంగా ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభాలు అనేటివి మీకు కలిగి ఆనందమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు వృశ్చిక రాశి ఫలితాలు. ఈరోజు వీరికి కుజ మరియు రాహుగ్రహాల యొక్క గ్రహచార స్థితిగతుల వలన ఈరోజు మీకు మంచి ఫలితాలు అనేటివి కలిగి ఉంటాయి. ఆధ్యాత్మికమైన విషయంలో మంచి శుభ ఫలితాలు అనేటివి ఈరోజు కలిగి ఉండగలవు. వ్యవహారములో కానీ వ్యాపారములో కానీ అధికమైన లాభాలు కలగగలవు. మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి, రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్నవారికి భూమి క్రయ విక్రయాదుల వలన మంచి లాభాలు అనేటివి ఈరోజు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు.
ఈరోజు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అనగా fashion designing, embroidery, beautician, stationery మరియు అలంకార వస్తువులు, కిరాణం, మెడికల్, విద్యా, వైద్య రంగం వారికి, చిరుధాన్యం వ్యాపారాలు చేసేవారికి, నిత్యావసర సరుకులు అమ్మేవారికి, వెజిటేబుల్స్ మరియు నాన్ వెజ్ పదార్థాలు అమ్మేవారికి ఈరోజు వ్యాపారంలో లాభసాటిగా ఉంటుంది. మీ యొక్క వ్యాపారం అనేది అనుకూలంగా ఉండగలదు. Electrical, computer, editing, photography, direction మరియు సినీ ఇండస్ట్రీ రంగంలో ఉన్నవారికి ఈరోజు అభివృద్ధి అనేది బాగా ఉంటుంది. అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు చేసేటువంటి పనిలో మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు ధనుస్సు రాశి ఫలితాలు. ఈరోజు వీరికి గురువు మరియు చంద్రుని యొక్క గ్రహచార స్థితిగతుల వలన అధికమైన అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. చంద్రుని యొక్క గ్రహచార విశేషము చేత మానసికంగా ఆనందము కలిగి అధికమైనటువంటి యొక్క అభివృద్ధి అనేది కలిగి ఉంటారు. ఈరోజు మంచి ఆదాయం అనేది మీకు కలగగలదు. ఫైనాన్స్ విషయంలో మంచి ధన రాబడి అనేది కలిగి ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం అనేది నెరవేరగలదు. మరియు రియల్ ఎస్టేట్, షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించినటువంటి వ్యాపారాలు మరియు ఎలక్ట్రికల్, కంప్యూటర్ ఇత్యాది రంగాలలో ఉన్నవారికి ఆదాయం అనేది బాగా ఉంటుంది. మరియు వస్త్ర వ్యాపారాలు, హోల్సేల్ వ్యాపారాలు, మార్కెటింగ్ చేసేవారికి, విద్యా వైద్య రంగం వారికి, వెండి, బంగారం ఇత్యాది యొక్క వ్యాపారాలు చేసేవారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన సుఖమైన జీవనం అనేది గడపగలరు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు గ్రహచార స్థితి బలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మకర రాశి ఫలితాలు. వీరికి శని అధిపతి. శనిగ్రహం అనుకూలంగా ఉంటే గనక అధికమైనటువంటి యొక్క శుభ ఫలితాలు అనేటివి కలగజేస్తాడు. మరియు గ్రహచార గోచారములో శని యొక్క గ్రహచార విశేషము చేత మీ యొక్క వ్యాపారములో కానీ వ్యవహారములో కానీ మంచి లాభాలు కలిగి అధికమైన సుఖం అనేది కలిగి ఉండగలదు. ఈరోజు ఎటువంటి యొక్క పని చేసినా కానీ ఆ యొక్క పనిలో వ్యతిరేకాలన్నీ కూడా తొలగిపోయి ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి ఉంటుంది. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన ఆదాయం అనేది బాగా ఉంటుంది. స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, fashion designing, embroidery, beautician, tailoring, stationery, wholesale వ్యాపారాలు, బట్టల వ్యాపారాలు, నిత్యావసర సరుకులు వ్యాపారాలు చేసేవారికి ఈరోజు గ్రహస్థితి అనుకూలంగా ఉండటం వలన మంచి లాభం అనేది కలిగి ఆనందమైన జీవనం అనేది గడపగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది యొక్క దేశాలలో నివసించే వారికి శుభగ్రహచార స్థితి వలన మీ యొక్క వ్యాపారంలో కానీ వ్యవహారంలో కానీ మంచి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు కుంభరాశి ఫలితాలు. ఈరోజు వీరికి గ్రహచార గోచార విషయంలో శని యొక్క మరియు బుధుని యొక్క గ్రహ వీక్షణము చేత మీ యొక్క పనిలో కానీ వ్యాపారములో కానీ మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. అధికారులతో, పెద్దవారితో పరిచయాలు మీకు ఏర్పడగలవు. రియల్ ఎస్టేట్ మరియు షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి ఈరోజు గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీ యొక్క వ్యాపారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉండగలదు. సినీ రాజకీయ రంగం వారికి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఈరోజు ఉద్యోగంలో ఉన్నవారికి అధికారుల వలన మిత్రత్వం చేత మీ యొక్క ఉద్యోగంలో మంచి ఉన్నతమైన స్థానం లభించగలదు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు మరియు వస్త్ర వ్యాపారాలు చేసేవారికి, విద్యా వైద్య రంగం వారికి, నిత్యావసర సరుకులు అమ్మేవారికి ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి గ్రహచార స్థితి ఆశాజనకంగా ఉంటుంది. మంచి ఆదాయాలు మీరు కలిగి ఉంటారు. విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి ఈరోజు శుభగ్రహచార స్థితి వలన మీరు ఏ రంగంలో ఉన్నా ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది మీకు కలిగి సుఖమైన జీవనం అనేది గడపగలరు. శుభం భూయాత్. ఈరోజు మీనరాశి ఫలితాలు. ఈరోజు ఈ రాశి వారికి గ్రహచార గోచారములో గురుగ్రహం యొక్క అనుకూలత వలన మంచి శుభ ఫలితాలు మీకు కలిగి గృహానికి సంబంధించినటువంటి యొక్క వస్తువులు కొనుగోలు చేయుట, బంగారం, వెండి ఇత్యాది వస్తువులు కొనుగోలు చేయుట, వ్యాపారములో మంచి లాభాలు కలిగి అధికమైన శుభ ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. వ్యవసాయ పాడి పరిశ్రమదారులకు, వాణిజ్య వస్త్ర వ్యాపారాలు చేసేవారికి, చిరుధాన్యం వ్యాపారులకు మరియు స్త్రీలకు సంబంధించిన వ్యాపారాలు, beautician, fashion design, embroidery, stationery, కిరాణం ఇత్యాది వ్యాపారాలు చేసేవారికి, motor mechanic, electrical, computer editing, direction, welding, winding ఇత్యాది యొక్క రంగాలలో ఉన్నవారికి అనుకూలమైనటువంటి యొక్క ఫలితాలు కలిగి మీ యొక్క రంగాలలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉండగలరు. మరియు విదేశాలలో నివసించే వారికి అనగా France, America, Indonesia, Dubai, Sri Lanka, Malaysia, Singapore ఇత్యాది దేశాలలో నివసించే వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ వృత్తిలో ఉన్నా కానీ ఆ యొక్క రంగంలో మంచి అభివృద్ధి అనేది కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.